హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో పన్నీర్ మసాలా కర్రీని చపాతీలోకి, రైస్లోకి ఎలా టేస్టీగా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని ఒకసారి కలిపి ఇందులోనే హోల్ గరం మసాలా వేసుకోవాలి. పావు టీ స్పూన్ సాజీరా, పావు టీ స్పూన్ లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు యాలకులు, ఒక ఏడెనిమిది జీడిపప్పు పలుకులు వేసి ఒకసారి అంతా కలిపి టమాటాలు ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తిరిగి అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అది కరిగిన తర్వాత మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోవడం వలన కర్రీలోకి పన్నీర్ ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. పన్నీర్ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పన్నీర్ ముక్కలు సపరేట్ చేసిన నెయ్యిలోనికి మరి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు మరియు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం మగ్గేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు ఇందులో మనము ఒకసారి కలుపుకొని ఇందులో పసుపు, తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా గ్రేవీని ఇందులో యాడ్ చేసుకోవాలి. మసాలా గ్రేవీ మొత్తము టమాటా ఉల్లిపాయ ఫ్రైలోకి బాగా కలిసే విధంగా మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు తిప్పుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన మనకు మసాలా గ్రేవీ అనేది మాడిపోకుండా ఉంటుంది. తర్వాత ఇందులో గ్రేవీ కోసం మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత రెండు నిమిషాలు అలాగే ఉంచుకొని తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పది మూత మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మసాలా గ్రేవీ ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒకసారి కలుపుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. తర్వాత కసూరి మేతిని క్రష్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనము మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ వేసుకున్న వేసుకోవాలి. మన దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉన్నట్టయితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేను ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒకసారి కలుపుకొని రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన పన్నీర్ మసాలా కర్రీ రెడీ అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.